దానికి ఫండు లేదు, ఇట్లాంటి ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఈరోజు మరి కాంగ్రెస్ మీద కుట్ర పన్ని ఇటు బీజేపీ, బీఆర్ఎస్ రకరకాల మాయ మాటలు, రకరకాల బెదిరింపు మాటలు మాట్లాడుతున్నా 10 సంవత్సరాల నుంచి మీరందరూ కూడా కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకునే లక్ష్యంతో ఏ చిన్న టైం దొరికినా ఇక్కడ గ్రామాలలో కానీ, ప్రజల దగ్గర కానీ, కార్యకర్తల దగ్గర కానీ మేము వస్తున్నామని తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా మళ్ళీ బీఆర్ఎస్ బీజేపీకి ఏమో రెచ్చగొట్టే మాటలు, మరి ఇవాళ బండి సంజయ్ గారు సంకల్ప యాత్ర పేరు పెట్టి మన ఒక బీసీ నాయకుడు, అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి నాయకుడిని పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి యొక్క తల్లి ఆమె ప్రాణంతో ఉన్నా కూడా ఆత్మకు శాంతి అని అంటాడు. లేకుంటే నువ్వు ఓడిపోతే రాజీనామా చేస్తావా, నేను ఓడిపోతే చేస్తా అంటే, నువ్వు ఎమ్మెల్యేగా ఉండే, ఎంపీగా ఉండి, కేంద్రంలో నీ గవర్నమెంట్ ఉండి మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఓడిపోయిండ్రు. మా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఓడిపోయినా కూడా ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయిండు. ఇంకా నువ్వు ఓడిపోతే రాజీనామా చేస్తావు అంటే నువ్వు రాజకీయాలలో ఉండకుండా పోవాల్సింది నువ్వు నాయన బండి సంజయ్ గారు. ఎందుకంటే రెచ్చగొట్టి రెచ్చగొట్టి రాజకీయాలు చేసి ఓట్ల కోసం వాళ్ళు రెచ్చగొట్టే రాజకీయాలు, మతం పేరుతో రెచ్చగొడతారు, కులం పేరుతో రెచ్చగొడతారు. లాస్ట్కు బతుకున్న తల్లి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి తల్లిని చచ్చిపోయింది శ్రద్ధాంజలి ఘటించాలని మాట్లాడడం, ఒక ఆడకూతురును ఇండ్ల కుటుంబాలను తీసుకొచ్చి మరి అంత నీచంగా మాట్లాడడం ఇది ఎంతవరకు కరెక్టు? ఇది బీజేపీ పార్టీకి ఇది తగునా? ఇది ఎంతవరకు మీ సంస్కారం అని నేను అడుగుతా ఉన్నా. ఏదన్నా ఉంటే నువ్వు 10 సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వము, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండింది, ఏం పని చేసిరా చెప్పుకోండి, ప్రజలకు ఏం న్యాయం చేసిరా చెప్పండి. ఇప్పటి వరకు ఏం చేయలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, ఊర్లలో నిధులు ఇవ్వలేదు, ఇండ్లు రాలేదు, పిల్లలు అనేక కష్టాలు పడుతున్నారు, ఇవన్నీ ఉన్నాయి. వాటి కోసం మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఉద్యోగాలు ఇస్తున్నారు, నోటిఫికేషన్.